హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి వీడియో వచ్చేసేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. లాస్ట్ వీడియోలో ఊరికి వెళ్ళాలి అనేసి ప్యాకింగ్ అంతా చేసి అత్తయ్య మావయ్య కోసం పిండి వంటలంతా కూడా ప్రిపేర్ చేశాను కదా. దాని తర్వాత సాటర్డే ఎర్లీ మార్నింగ్ 5కి ఇట్లా మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట. సో పిల్లలైతే లేచి బ్రష్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కిందికైతే వచ్చి ఇంకా బయలుదేరేసామన్నమాట ఊరికి. సో ఊరికి వెళ్తున్నామంటే చాలు ఒక రకమైన ఆనందం కదా. నాకైతే కంటిన్యూస్గా 1 వీక్ నుంచి హెడేక్ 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 అని మోర్ టాబ్లెట్స్ అయితే వేసుకుంటూ ఉన్నాను అనమాట. సో మా ఆయన అయితే అడిగాను, సో బయటకి ఎక్కడికైనా వెళ్దాము, లేదా ఊరికి వెళ్దాము, లేదా అత్తయ్య వాళ్ళని ఇక్కడికి రమ్మని చెప్దాము, ఇలా 1.25 లక్ష అయితే చెప్పానమాట. ఎందుకంటే కొంచెం రిలాక్సేషన్ లేదనమాట. ఏదో హాస్టల్లో ఉన్న ఫీలింగ్ అయితే చాలా చాలా ఎక్కువగా ఉండింది. నాకైతే అబ్బా ఎంత బోర్ ఫీల్ అయ్యానంటే చాలా చాలా బోర్ ఫీల్ అయ్యాను. కానీ మా ఆయన అయితే వెళ్దామని చెప్పేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అసలు మేము వస్తున్నట్టు అత్తయ్య వాళ్ళకి అసలు తెలియదు అనమాట. సో ఊరికి వెళ్ళంగానే స్టార్టింగ్ మా బాబాయ్ వాళ్ళ ఇల్లు అనమాట, అంటే మా హస్బెండ్ వాళ్ళ సొంత మేనమామ ఇల్లు, అక్కడే దిగామన్నమాట. దిగంగానే జున్నుకైతే ఇంకా చపాతీ అండ్ చట్నీ అయితే మా తమ్ముడు వాళ్ళ వైఫ్ పెడుతుంది. సో ఇంకా పైకి అంటే మా ఇల్లులో కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట. అత్తయ్య అయితే షాక్లో ఉందనమాట, వచ్చారా ఎవరని అడిగిందంట. అసలు చుట్టూ ఒక 5 మెంబర్స్ అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా మేము వెళ్ళి సడన్ సర్ప్రైజ్ ఇచ్చామన్నమాట. సో మా అత్తయ్య ఫుల్ షాక్ అండ్ హ్యాపీగా ఫీల్ అయ్యారు, అత్తయ్య మావయ్య ఇద్దరు కూడా. సో ఇంకా వచ్చి రాగానే అసలు చెప్పలేదు ఏంటి ఈ సర్ప్రైజ్ అనేసి ఫుల్ షాక్ అయ్యారు ఫస్ట్. ఇంకా పిల్లలైతే ఆకలితో ఉన్నారు కదా అనేసి నేను వస్తున్నారని చెప్తే ఫుడ్ అయినా చేసేదాన్ని కదా అని అయితే చెప్పిందనమాట. సో వాళ్ళు ఇంకా మార్నింగ్ రసము అన్నం చేసిందంట, ఆఫ్టర్నూన్కి ఉంటే అదే ఇంకా పిల్లలకైతే తినిపిస్తూ ఉందన్నమాట. నేనైతే వచ్చి రాగానే ఇక్కడ వంట స్టార్ట్ చేశాను. ఇంకా మేము వస్తున్నామని తెలిస్తే అత్తయ్య వంట చేసేసేవాళ్ళు, కానీ తెలియదు కదా. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ పప్పు అన్నం చేస్తూ ఉన్నాను. సో ఇంకా ఇక్కడ బాబు తినేసాడు కదా, మా తమ్ముడు వాళ్ళతో పాటు ఇట్లా బైక్లో వెళ్తే వాళ్ళు కూడా జున్ను కూడా నేను వస్తాను అనేసి వాళ్ళతో పాటు అలా వెళ్తూ ఉన్నాడు అనమాట. వాడికి బైక్లో తిరగడం అంటే పిచ్చ ఇష్టము. ఆఫ్టర్నూన్ ఇంకా పప్పు అన్నం తినేసాము. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి అత్తయ్య వచ్చేసేసి చెట్టుకున్న సన్నజాజి పువ్వులు ఇట్లా కోసుకొచ్చారనమాట. ఇంకా అత్తయ్య ఫుల్ ఇంకా ఊర్లో అయితే ఇట్లా సన్నజాజి పువ్వులు అన్నీ కోసుకొచ్చి, లేదా మల్లె పువ్వులు, సన్నజాజి పువ్వులు, కనకాంబరాలు ఇట్లా అన్నీ కోసుకొస్తూ ఉంటారనమాట. సో నేనైతే ఇంకా అత్తయ్య అల్లుతుంటే లేదు అత్తయ్య నేను అల్లుతాననేసి చెప్పానమాట. సరే అని నేను ఇక్కడ అల్లడానికి అయితే కూర్చున్నాను. ఇంకా పిల్లలైతే అసలు చెప్పక్కర్లేదు, వాళ్ళకు కూడా ఏదో ఒక హ్యాపీనెస్ అనమాట. అక్కడ ఒకే రూమ్లో ఉండాలి, ఒకే ఇంట్లో ఉండాలి, బయట అసలు వెళ్ళడానికే లేదు. చాలా చాలా బోర్గా ఉంటుందన్నమాట. అసలు పార్కులు లేవు, ఏం లేవు. మా ఇంటి దగ్గర ఒక చిన్న పార్క్ ఉంటుంది అంతే. సో వాళ్ళు ఇక్కడ ఊరికి తీసుకురాగానే చాలా చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసేసి ఊర్లో అమ్మవారికి టెంకాయ కొడదాము అనేసి మొత్తం ఇక్కడ ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఒక చిన్న బౌల్లోకి రెండు టెంకాయలు, పసుపు, కుంకుమ, అగరబత్తీలు, ఇంకా అగ్గిపెట్టె ఇవంతా కూడా నీట్గా సర్దేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు, అంటే లైట్గా ఫేస్ వాష్ అట్లా చేసేసుకుని ఇంకా పిల్లలు, నేను, అత్తయ్య అండ్ మా బిందు అనమాట. సో అందరం కలిసి ఇట్లా హ్యాపీగా సరదాగా మాట్లాడుకుంటూ గుడికి అయితే వెళ్తున్నాము. నాకు ఇది ఒక చిన్న అలవాటు, ఊరికి వచ్చిన ప్రతిసారి ఇట్లా అమ్మవారికి టెంకాయ కొట్టడం ఒకలా బాగుంటుంది అనమాట. పాజిటివ్ ఫీలింగ్ని కూడా ఇస్తుంది. నాకు ఎందుకో అదొక అలవాటు అనమాట. సో ఎప్పుడైనా అర్జెంటుగా వెళ్ళాలి అంటే మాత్రం మిస్ అయిపోతుంది, మొక్కుకుంటాను అనమాట నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కొడతాను అనేసేసి. కానీ వచ్చిన ప్రతిసారి మ్యాక్సిమం కొట్టడానికి ట్రై చేస్తాను. సో అలాగే ఇప్పుడు కూడా టెంకాయ అయితే కొట్టడానికి అయితే నేను, అత్తయ్య, పిల్లలందరం కూడా ఇక్కడికి వచ్చామన్నమాట. మా ఊర్లో గుడి దగ్గర ఎంత ప్రశాంతంగా, ఎంత గ్రీనరీగా ఉంటుందంటే చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట ఇక్కడ. ఇంకా ఈవినింగ్ టైమ్స్ కదా, ఎంత ప్రశాంతంగా ఉందంటే చెప్పలేను, అంత ప్రశాంతంగా ఉందన్నమాట. చల్లటి వాతావరణం, ఎవ్వరు అంటే డిస్టర్బెన్స్ లేరు. గుడి దగ్గర ఒక గ్రీనరీ ఎంత ప్రశాంతంగా ఉందో. ఇలాంటి ప్లేస్లలో మనకి పూజ చేసుకోవడానికి కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇలా జంట టెంకాయలు తీసుకొచ్చానమాట నేను ఈసారి. సో జంట టెంకాయలు అయితే అమ్మవారికి ఇక్కడ బయట కొట్టేస్తూ ఉన్నాను. ఇంకా అత్తయ్య అయితే పసుపు కుంకుమ అట్లా పిల్లలకి పెడుతూ ఉన్నారనమాట. నేనైతే ఒక టెంకాయ కొట్టేశాను. ఇంకా అత్తయ్యకి ఇంకో టెంకాయ మీరు కొట్టండి అంటే లేదు నువ్వే కొట్టేసేయి, రెండు టెంకాయలు కూడా అని చెప్పారనమాట. సో ఈ రెండు టెంకాయలు కూడా ఇంట్లో చెట్టు కాసినవే. సో అవి ఎండబెట్టి ఇట్లా మావయ్య అయితే పీల్ తీసి ఇచ్చారనమాట. దాని మీద చెక్కు తీసి ఇచ్చేసారు. నేనైతే ఇంకా తీసుకొచ్చి ఇక్కడ పగలగొట్టేసి పిల్లలకైతే ఒక టెంకాయ అయితే కింద అట్లా వేసేసాను అనమాట. ఇంకో టెంకాయ వాటర్ అయితే పిల్లలకైతే వేసాను. ఇంకా అత్తయ్యకైతే లైట్గా కొంచెమే వాటర్ పడ్డాయి అనమాట. ఇంకా అలా రెండు టెంకాయలు కొట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో మొక్కుకుంటూ ఉన్నాను, దీపం కూడా పెట్టాను. సో గాలి వస్తుంది బట్ వెలుగుతుంది అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఊరికి వెళ్ళినప్పుడు ఇట్లా పూజ చేసుకొని టెంకాయ కొట్టుకుంటే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది.
మీలో ఎంతమంది అంటే విలేజెస్కి వెళ్ళినప్పుడు ఇట్లా గ్రామ దేవతలకి పూజ చేయటం లేదా టెంకాయ కొట్టడం ఇష్టము, లేదా అట్లా ఎవరైనా చేస్తే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. నేను వెళ్ళినప్పుడల్లా మొక్కుకుంటాను అనమాట, కంపల్సరీ టెంకాయ కొట్టేసి వెళ్తానమ్మా, అంతా మంచి జరిగేలా చూడు అనేసి. లాస్ట్ టైము మేము ఓట్లు వేయడానికి వచ్చాం కదా, May 13th voting అప్పుడు కూడా నేను టెంకాయ కొట్టాను. కానీ అప్పుడు కొట్టిన టెంకాయ ఏంటంటే అది అసలు బాగాలేదనమాట, కుళ్ళిపోయింది. ఇంకా చాలా ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా అత్తయ్య వచ్చేసేసి చెప్పారు, ఏం కాదు టెంకాయ కుళ్ళిపోతే చాలా మంచి జరుగుతుంది అని అత్తయ్య చెప్పారనమాట. అత్తయ్య చెప్పినట్టే చాలా చాలా మంచి జరిగింది మాకు నెక్స్ట్ డేనే. సో అదేంటో నేను ముందు ముందు వీడియోస్లో చెప్తాను. సో వీడియోస్ని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూసేసేయండి. సో ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వస్తూనే ఇంకా మేమైతే ఇక్కడ చపాతీ పిండి కలిపేసాను అనమాట. చపాతీ పిండి కలిపేసేసి సామాన్లంతా కూడా నీట్గా వాష్ చేసేసాను. ఇంకా మధ్యాహ్నందే పప్పు ఉంది కదా అనేసి ఇంకా కర్రీ అయితే ఏం చేయలేదన్నమాట. సో ఇంకా చపాతీ పప్పు తినేస్తాము. సో తినేసి పిల్లల్ని అయితే తినిపించేసి పడుకోబెట్టేసాను అనమాట.
సో ఇంకా నైట్ ఇప్పుడు 11 అవుతుంది టైము. సో పిల్లలైతే ఇంకా పడుకోలేదు, వాళ్ళ తాతయ్య స్టోరీస్ చెప్తున్నారనమాట మా పిల్లలిద్దరికీ. సో వాళ్ళు అలా స్టోరీ కంటిన్యూ చేస్తున్నారు. నేను, మా బిందు అండ్ అత్తయ్య ముగ్గురం కలిసి గోరింటాకు నూరే ప్రాసెస్లో అయితే ఉన్నామన్నమాట. సో నేను వచ్చి రాగానే బిందుకైతే చెప్పాను, నువ్వు వెళ్ళి గోరింటాకు తీసుకురా అని చెప్పేసి. సో నేను చెప్పగానే మా బిందు వెళ్ళేసేసి మంచిగా చాలా ఎక్కువగా గోరింటాకు అయితే కోసుకొచ్చేసింది అనమాట. ఊరికి వచ్చిన ప్రతిసారి అయితే గోరింటాకు పెట్టుకోవడం చాలా ఇష్టం నాకు. సో బిందుకైతే చెప్తాను వెళ్ళి గోరింటాకు కోసుకురామ్మా అనేసి. తనైతే వెళ్ళేసి చాలా ఎక్కువగా కోసుకొస్తుంది అనమాట. సో మా అత్తయ్య వచ్చేసేసి మిక్సీలో వేసేసేయండి, ఎందుకు అంత కష్టపడుతున్నారు అని అయితే చెప్తుంది. కానీ లేదు లేదు మిక్సీలో వేయద్దు, ఇట్లా రోట్లో వేసి దంచితేనే మనకి మంచి అంటే బాగుంటుంది కదా. ఇంకా మిక్సీలో వేస్తే నెక్స్ట్ డే మనం మసాలా కొట్టుకోవడం లేదా చట్నీ కొట్టుకోవడం నాకు కొంచెం అన్ఈజీగా ఉంటుంది అనమాట. ఏం కాదు నీట్గా వాష్ చేసేస్తే ఏం అవ్వదు అని అయితే చెప్తున్నారు అత్తయ్య. కానీ నాకైతే ఆ మనసు ఒప్పలేదనమాట. ఎంత కష్టమైనా సరే ఇట్లే నూరుతాము అని అయితే చెప్పామన్నమాట. కానీ అత్తయ్య అయితే జస్ట్ ఒక్క 2 నిమిషాల్లో అయిపోయే పనికి మీరు ఏదో గంటలు గంటలు చేస్తున్నారు అని అయితే చెప్తున్నారు. కానీ పర్లేదు మాట్లాడుకుంటూ అలా టైం స్పెండ్ చేయొచ్చు కదా అనేసి నేనైతే ఇక్కడ నూరుతూ ఉన్నాను అనమాట. ముగ్గురం కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నామన్నమాట. సో మేము ముగ్గురమే కాకుండా మా ఆయన కూడా వచ్చి కూర్చున్నాడు. ఇంకా అందరం కలిసి అట్లా మాట్లాడుకుంటూ సరదాగా ఇట్లా దంచుతూ ఉన్నామన్నమాట గోరింటాకు. గోరింటాకు అంతా నూరిన తర్వాత మంచిగా చేతులకైతే పెట్టుకున్నాము. ఇంకా పెట్టుకున్న తర్వాత అయితే వీడియో షూట్ చేయడానికి అసలు లేదనమాట. సో అందుకనే గోరింటాకు పెట్టుకునే వీడియో అది చూపించలేదన్నమాట. ఇదండి ఊరికి వచ్చిన రోజు మేమైతే ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. సరదాగా ఫ్యామిలీ అంతా కూర్చొని ఫుడ్ తినడం, గుడికి వెళ్ళి టెంకాయ కొట్టడం, ఇలా సరదాగా ఈవినింగ్ టైమ్స్ ఇట్లా గోరింటాకు నూరుకొని నైట్ అంతా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఈ గోరింటాకు పెట్టుకోవడం, ఇలా అయితే సరదాగా గడిచిపోయింది. సో నెక్స్ట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనమాట. సో ఇది సాటర్డే వీడియో, సండే వీడియో కాబట్టి మనకి ఖచ్చితంగా ధూమ్ధామ్ నాన్ వెజ్ డిన్నర్ పార్టీ ఉంటుంది కదా. సో నెక్స్ట్ వీడియో అయితే సూపర్గా ఉంటుంది, ఎక్కడ మిస్ చేయకుండా ఎండ్ దాకా చూసేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే like and subscribe. Thank you for watching. See you next video. Bye.